Welcome to మన Ratnam Competitive channel. Friends, మీలో ఎవరైతే ఉన్నటువంటి ఈ తక్కువ సమయంలో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, ఖచ్చితంగా ఈ TETలో మంచి స్కోర్, నాకు మంచి స్కోరు రప్పించుకోవాలి అన్నటువంటి వాళ్ళు చాలామంది నాకు తెలిసినంత వరకు కూడా కంటెంట్ మీద ఎక్కువగా మీరు దృష్టి పెడుతున్నారు. బట్ కాకపోతే కంటెంట్ కంటే కూడా మీరు దృష్టి పెట్టాల్సింది ఏంటంటే ప్రస్తుతము ఎక్కువగా సైకాలజీ మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టాలండి. ఎందుకు సైకాలజీ మీద దృష్టి పెట్టాలి అంటే ఈసారి TETలో అయితే కనుక కొంత మార్పులు జరిగాయి సైకాలజీ మరియు మెథడ్స్లో కూడా మీరు చూసుకోండి. కాబట్టి చాలామంది కూడా ఈసారి దీని మీద దృష్టి పెట్టండి. అందుకనే నేను ఈరోజు మాత్రమే ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశం TETకి నేను సిలబస్ మీకు ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో సిలబస్లో ఉన్నటువంటి వాటిని దృష్టిలో పెట్టుకుని వాటిని బేస్ చేసి సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద మీకు ప్రాక్టీస్ పెట్టడం అనేది నేను ఇక్కడ ఆల్రెడీ ఈరోజు ఒక ఆఫర్ ఇచ్చానండి. ఇవాళ ఒక్కరోజు ఒక ఆఫర్. సో ఈ ఆఫర్ ద్వారాగా మీరు మన యొక్క TET బ్యాచ్లో అంటే ప్రాక్టీస్ కోసం కొత్తగా ఈరోజు బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. అంటే ప్రతి లైను కూడా ప్రాక్టీస్ పెట్టి ప్రతి క్వశ్చన్కి తెలుగులోను, ఇంగ్లీష్లోను మరియు హిందీలోను, ఇక వాటితో పాటుగానే ఉర్దూలో కూడా మీకు ప్రాక్టీస్ అనేది పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సార్ నాకు చాలా అవసరం సార్, నేను ఎందుకంటే ఈసారి TET ఖచ్చితంగా ఒక మంచి స్కోర్ రప్పించుకోవాలి. చాలామంది మీరు నెగ్లెక్ట్ చేస్తే కనుక చాలా నష్టపోతారు. మీరు పాత క్వశ్చన్స్ని, ప్రీవియస్ క్వశ్చన్స్ని మీరు చూసుకుంటే నష్టపోయేది ఎక్కువ, అవునా కాదా మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే చాలామందికి సిలబస్ తెలియదండి, సిలబస్ చదవట్లేదు, సిలబస్లో ఉన్నటువంటి ఆ క్వశ్చన్స్ కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. సిలబస్ని చదవండి అని కూడా నేను మీకు చాలా సందర్భాల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాను మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. ఖచ్చితంగా మీకైతే కనుక నేను చెప్తున్నా సార్, ఈరోజు నేను జాయిన్ అవుతా, ఇవాళ ఒక్కరోజు ఈ ఆఫరు, ఇవాళ ఒక్కరోజే TET batch. నువ్వు మ్యాథమెటిక్సా, లేదు నాది హిందీ, నాది ఇంగ్లీషు, నాది SGT, నేను మీకు ఒకవేళ నేను DSC వరకు కూడా కొనసాగుతానంటే వెల్ ఓకేనా, లేదు నాకు TETకి ప్రత్యేకంగా కావాలి సార్, నేను కొత్తగా ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటే మీకు మార్కెట్లో పుస్తకాలు ఉన్నాయండి. నేను మార్కెట్లో పుస్తకాలు లేవని నేను చెప్పను.
అదేనా? పుస్తకాలు ఉన్నాయి కానీ మీకు ఆ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇక్కడ ఈ రత్నం సార్ చెప్పేది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనం ప్రతి క్వశ్చన్కి కూడా సొల్యూషన్ ఇస్తున్నాం. ప్రతి డౌట్ని కూడా మీకు మన వాట్సాప్ బ్యాచ్లో మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. సో నేను సవాల్, నాకు ఇది చాలా చాలా ఇష్టం సార్, నేను ప్రాక్టీస్ చేస్తాను అని అనుకుంటే కనుక ఇంకా ఏమాత్రము మీరు ఆలస్యం చేయకుండా ఈరోజే వెంటనే మన వాట్సాప్ బ్యాచ్లో మీరు యాడ్ అవ్వండి. ఈ ఆఫర్ని తర్వాత మళ్ళీ మీరు రేపు జాయిన్ అవుతా, ఎల్లుండి జాయిన్ అవుతా తర్వాత అంటే కనుక అశ్రద్ధ చేసేది నువ్వే, లేట్ చేసేది నువ్వే. ఒకవేళ TETకి మనకి రోజులు పెరిగినాయి అనుకోండి, TET కనుక మనకి రోజులు పెరిగినాయి అనుకో, మీకు ఎంత అద్భుతం అంటే, సో సార్ నాకు అనుకోకుండా TETకి పోస్ట్పోన్ అవుతుంది, చేంజ్ అవుతుంది, చేంజ్ అయితే మీరు చాలా అదృష్టవంతులే, అదేనా? చేంజ్ అయితే చాలా అదృష్టవంతులే. సో ఈరోజు ఈ ఆఫర్తో నీకు నిజంగానే మంచి స్కోర్, ఏమంటే కేవలము నేను ప్రాక్టీస్ పెడతా అన్నా మీకు మీరు అనుకున్న దానికంటే కూడా ఒక 10 మార్కులు 15 మార్కులు ఎక్కువ సంపాదించుకున్నారనుకో ఎంత హ్యాపీగా ఉంటుంది, అర్థమైందా? అది ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా నేను మీ మంచి కోసం చెప్తా ఉన్నా. సో TETలో మార్పులు అయితే కనుక వచ్చే అవకాశం ఉంది అంటే కనుక అది కోర్టు కేసులు బేస్ చేసుకుని ఉంది. కాబట్టి ఇక్కడ మీరు చూడండి, రేపు 19వ తారీఖున జరగబోతున్నటువంటి కోర్టు కేసు ఒకటి ఉంది, అర్థమైందా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టుకుని 19వ తారీఖున జరుగుతున్నటువంటి కేసు మీద TET ఒకవేళ మార్పులు వచ్చి చేంజ్ అయ్యే అవకాశం అయితే కనుక ఎక్కువగా ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? మెసేజ్ మాత్రమే పెట్టండి, it's my humble request. నా వాట్సాప్ నంబర్ ఉంది కదా, మీరు మెసేజ్ మాత్రమే పెట్టండి కానీ ఫోన్ కాల్స్ వద్దు.